టీడీపీ కూటమిలో విభేదాలు వస్తాయని రావాలని విపక్షం ఆశ. అదే ఎప్పటికీ జరగదని కూటమి మిత్రులు చాటి చెప్తున్నారు. నిజానికి భారతీయ రాజకీయాల్లో ఏ రెండు పార్టీల మధ్య లేని సఖ్యత ఏపీలో టీడీపీ జనసేనల మధ్య కొనసాగుతోంది. పవన్ తనకంటే వయసులో ఎంతో పెద్ద అయిన చంద్రబాబుతో ఎంతో బాగా ఉంటారు. అదే సమయంలో తనకంటే బాగా చిన్నవాడైన లోకేష్ విషయంలోనూ బాగా ఉంటారు పవన్ కళ్యాణ్. బాబుని పవన్ కళ్యాణ్ ఒక రకమైన అభిమానంతో కూడిన గౌరవంతో చూస్తారు. ఇంకా చెప్పాలంటే సీనియర్ మోస్ట్ పొలిటీషియన్గా ఆరాధనా భావంతో చూస్తారు. అదే లోకేష్ విషయానికి వచ్చేసరికి సోదర ప్రేమను కనబరుస్తారు. పవన్ అన్న అని లోకేష్ అంటుంటే అంతే ఆప్యాయతను పవన్ చూపిస్తూ ఉంటారు. ఈ ఇద్దరి మధ్య ఏదో ఉందని అంతా అనుకుంటారు. అలాగే గాసిప్స్ ని పుట్టిస్తారు. టీడీపీలో లోకేష్ ఎదిగితే అది జనసేనకు నచ్చదని పుకార్లు షికార్లు చేయిస్తూ ఉంటారు. అలాగే జనసేనకు ప్రయారిటీ ఇస్తున్న విషయంలో లోకేష్ టీం అసహనంగా ఉందని వార్తలు బాగానే అల్లుతున్నారు. కానీ తీరా చూస్తే అవన్నీ తుస్సుమంటున్నాయి. ఏ బహిరంగ సభలో కనిపించినా ఇద్దరు ఆప్యాయంగా హత్తుకుంటారు. ఒకరిని మరొకరు ప్రేమగా పలకరించుకుంటారు. తాజాగా అమరావతిలో జరిగిన మంత్రివర్గ సమావేశానికి ముందు లోకేష్ పవన్ కళ్యాణ్ మధ్య ఉన్న ఒక అవ్యాజ్యమైన అనుబంధం మీడియా సాక్షిగా బయటపడింది. లోకేష్ తన యువగళం పాదయాత్రని మొత్తం ఒక అందమైన పుస్తక రూపంలో తీర్చుకొని వచ్చారు. దానిని ఢిల్లీలో ప్రధాని మోదీకి ఆయన అందించారు. అలాగే కడపలో జరిగిన మహానాడు వేదిక మీద తన తండ్రి ముఖ్యమంత్రి చంద్రబాబుకు ఈ పుస్తకం అందించి ఆయన కాళ్లకు నమస్కరించి లోకేష్ ఆశీస్సులు తీసుకున్నారు. ఇక ఇప్పుడు ఉప ముఖ్యమంత్రి అయిన పవన్ కళ్యాణ్కి ఆ పుస్తకాన్ని ఇచ్చి మరీ ఆయన నుంచి సైతం అభినందనలు అందుకున్నారు. ఈ పుస్తకాన్ని, ఫోటో ఆల్బంని చూసిన పవన్ కళ్యాణ్ లోకేష్ని ఎంతగానో మెచ్చుకున్నారు. ఆయన్ను అభినందించారు. నాటి వైసీపీ ప్రభుత్వ అరాచక పాలన మీద పోరాడి పాదయాత్ర ద్వారా జనంలో చైతన్యం తీసుకుని వచ్చారని పవన్ లోకేష్కి కితాబిచ్చారు. ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ముందు లోకేష్ పాదయాత్ర ఎంతగానో ఉపయోగపడిందని పవన్ కళ్యాణ్ అన్నారు. మొత్తానికి పవన్ లోకేష్ని మెచ్చుకున్న తీరు చూసిన వారు, దానిని లోకేష్ ప్రతిస్పందించిన వైనాన్ని గమనించిన వారంతా ఈ ఇద్దరు అన్నదమ్ముల్లా ఉన్నారని అనుకుంటున్నారు.
కూటమి మంత్రులు అంతా ఈ ఇద్దరి ఐక్యతను చూసి ముచ్చటపడ్డారు. ఏపీలో జనసేన, టీడీపీ ఇంతలా కలిసిమెలిసి ఉండడమే ప్రభుత్వానికి, కూటమికి శ్రీరామరక్ష అని అనుకుంటున్నారు. అధికార ఆధిపత్యాలు, ఈగోలు ఏవీ పెట్టుకోకుండా అంతా ఒక్కటిగా ముందుకు సాగుతూ ఫస్ట్ ఏపీ స్టేట్ అన్న నినాదంతో కూటమి పార్టీలు పనిచేస్తున్నాయని, ఆ స్ఫూర్తిని వారిని కలిపి ఉంచుతోందని అంటున్నారు. ఏది ఏమైనా కూటమి పార్టీల పొత్తులు, నాయకుల మధ్య ఉన్న అనుబంధాలు, ప్రేమలు ఇవన్నీ భారతదేశ రాజకీయాలకు ఒక ప్రోత్సాహవంతమైన భావనగా ఉన్నాయని అనుకుంటున్నారు.